నెల్లూరు నగరంలో ఈరోజు సాయంత్రం వీఆర్సీ హై స్కూల్ అభివృద్ధి పనులను పరిశీలించిన మంత్రివర్యులు పొంగూరు నారాయణ కుమార్తె శరణు వారికి ప్రత్యేకంగా వీఆర్సీ స్కూల్ ఏర్పాటు చేస్తున్నట్లు, త్వరలో ప్రారంభోత్సవం ఉంటుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
షర్ని, నేను మినిస్టర్ పొంగూరు నారాయణ గారి కూతురునండి. నేను ఈరోజు టీడీపీ కార్యకర్తలతో, నా టీంతో విఆర్ స్కూల్కి వచ్చానండి. గత కొన్ని రోజులుగా నేను నెల్లూరులోనే ఉంటున్నాను. మా నాన్నగారు విఆర్ స్కూల్ని ఎలానా అప్గ్రేడ్ చేయాలి, ఎలానా బెస్ట్ ఫర్నిచర్, బెస్ట్ టెక్నాలజీ ఇచ్చి ఒక ప్రాపర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో స్కూల్ లాగా చేయాలి అనే బాధ్యత అప్పగించారండి. సో అప్పటి నుంచి నేను నెల్లూరులో ఉండి దగ్గర అడ్మిషన్స్ కూడా త్వరలోనే ఓపెన్ అవుతాయి. చాలా మంది అడుగుతున్నారండి, అసలు విఆర్ స్కూల్ స్పెషాలిటీ ఏంటని. మా నాన్నగారు విఆర్ స్కూల్లో చదివారు. సో మా నాన్నగారు చదివినప్పుడు ఇంత గొప్ప facilities, high end infrastructure, technology లేకుండే అండి. సో మా నాన్నగారు ఒకటే అన్నారు, నేను విఆర్ స్కూల్లో చదివాను, నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్క నిరుపేదలు ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని మంచి స్కూల్లోకి మంచి చదువు కోరుకుంటారు. సో అలాంటిది నేను ఒక విఆర్ స్కూల్ ని ఒక రోల్ మోడల్ గానే తీసుకొని ఆంధ్రప్రదేశ్ లోనే ఒక బెస్ట్ స్కూల్, ఇండియాలోనే ఒక బెస్ట్ స్కూల్ గా చేస్తే నిరుపేదలకు కూడా, నిరుపేదల బిడ్డలకు కూడా మంచి విద్య దొరుకుతుంది అని గొప్ప గొప్ప సంకల్పంతో ఉన్నారండి. అందుకే నాకు రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పారు. ఈ స్కూల్లో స్పెషాలిటీ ఏంటి అని అందరూ అడగచ్చు. ఈ స్కూల్లో ఎంతో హై ఎండ్ టెక్నాలజీ యూజ్ చేసి హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో మేము రూమ్స్ డిజైన్ చేస్తున్నామండి. ఫర్ ఎగ్జాంపుల్ రోబోటిక్స్ రూమ్ ఉంది, కంప్యూటర్ ప్లస్ రోబోటిక్స్ రూమ్ ఉందండి, కంప్యూటర్ ల్యాబ్. అండ్ అదే విధంగా రోబోటిక్స్ అనే ఒక టెక్నాలజీ వల్ల coding and n number of experiential learning పిల్లలు నేర్చుకోవచ్చు. అదే విధంగా డాన్స్ రూమ్ ఉంది, అదే విధంగా మ్యూజిక్ రూమ్ ఉంది, ఆర్ట్స్ రూమ్ ఉంది. అండ్ ఇదే విధంగా స్పోర్ట్స్ ఫెసిలిటీస్, మంచి మంచి యూనివర్సిటీస్ లో, మంచి మంచి స్టేడియంస్ లో స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఎలా అయితే ఉంటాయో, ఒక వాలీబాల్ కోర్ట్, ఒక ఫుట్బాల్ కోర్ట్, ఒక పికిల్ బాల్ కోర్ట్, అదే విధంగా PP tiles and EPDM flooring తో మేము హై ఎండ్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఇస్తున్నామండి. ఇది ఒకటే కాదు, biology lab, physics lab, chemistry lab తో పాటు స్టీమ్ లెర్నింగ్ అని దాదాపు చాలా స్కూల్స్ లో ఇప్పుడు స్టీమ్ లెర్నింగ్ యూజ్ చేస్తున్నారండి. స్టీమ్ అంటే science, technology, engineering, arts and స్టీమ్ బేస్డ్ అండి, మ్యాథమెటిక్స్. సో ఈ స్టీమ్ బేస్డ్ లెర్నింగ్ ఇంటిగ్రేట్ చేస్తే ఖచ్చితంగా పిల్లలు బాగా చదువుకోవచ్చు. సో స్టీమ్ బేస్డ్ లెర్నింగ్ కూడా ఉంది. అండ్ ఇదే విధంగా హైడ్రోపోనిక్స్ ఒక అనే కొత్త కాన్సెప్ట్ తో మేము ఈ స్కూల్లో తేబోతున్నాము. హైడ్రోపోనిక్స్ అంటే జనరల్ గా ప్లాంట్స్ సాయిల్ లేకపోతే, మట్టి లేకపోతే గ్రో అవ్వవు. కానీ సాయిల్ లేకపోయినా మంచి న్యూట్రియంట్స్ అండ్ మంచి వాటర్ సప్లై చేస్తే ప్లాంట్స్ గ్రో అవుతాయి ఈ టెక్నాలజీ ద్వారా. సో ఈ టెక్నాలజీ ద్వారా ప్రైమరీ పిల్లల నుంచి హై స్కూల్ పిల్లల వరకు ఇది ఒక ఎన్వైర్న్మెంట్ యాక్టివిటీగా కూడా ఉంటుంది అండ్ స్టెమ్ కూడా ఇంటిగ్రేటెడ్ ఉంటుందండి. సో హైడ్రోపోనిక్స్ కూడా ఈ స్కూల్లో ఉంటుంది. ఈ స్కూల్ ని మేము హై లెవెల్లో హై ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టి ఒక హై స్టాండర్డ్ గా చేయబోతున్నాము. అండ్ జూన్ 12 కోసం మేము అందరూ వెయిట్ చేస్తున్నాము. ఎన్సీసీ వాళ్ళు చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళు సిఎస్ఆర్ యాక్టివిటీగా ఇది చేస్తున్నారు. నేను స్పెషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను, ఎందుకంటే మా నాన్నగారు P4 ద్వారా, చంద్రబాబు నాయుడు గారు P4 అనే ఇనిషియేటివ్ రిలీజ్ చేశారండి. సో దాని ద్వారా నేను 20 ఫ్యామిలీస్ ని ఈ స్కూల్లో అడాప్ట్ చేసుకున్నాను. సో నాకు ఒక స్పెషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. అండ్ ఖచ్చితంగా ఇది ఇండియాలో one of the best schools అవుతుంది. అండ్ అదే విధంగా ఆంధ్రప్రదేశ్లోనే ఇది ఒక రోల్ మోడల్ స్కూల్ గా అవుతుంది. సో అందరం వెయిట్ చేస్తున్నాం. అండ్ ఈ రోజు నేను ఇక్కడికి టీడీపీ కార్యకర్తలతో ఇంకా నా టీంతో వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.